నమస్తే అండి. సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్పై దాదాపు గంట నలభై నిమిషాల వరకు కూడా వివరణతో కూడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఒకప్పుడు చంద్రబాబు గారు మాత్రమే ఓపిక ఉంది అనుకున్నాం, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గంట నలభై నిమిషాల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ వస్తే సమాధానం చెప్పడానికి ఏ బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు లేకపోతే సజ్జల గారినో ఇట్లాంటి వాళ్ళతో వివరణలు ఇచ్చారు, ఇప్పించారు. అది ప్రజల్లోనికి వెళ్ళలేదు. అది జగన్కు ఒక పెద్ద మైనస్ అయింది. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా తనను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితిలో తానే నేరుగా జోక్యం చేసుకోవాలని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాల మీద వివిధ ప్రశ్నలు సంధిస్తూ కీలకమైనటువంటి విషయాలను ప్రస్తావించి వివరించారు. అప్పులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ బడ్జెట్లో ఏమేమి ఎలా పెట్టారు, అలాగే సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు పంగనామాలు అనేదాన్ని హైలైట్ చేస్తూ బడ్జెట్లో అప్పులకు సంబంధించినటువంటి దాన్ని హైలైట్ చేస్తూ చెప్పారు. అయితే ఆయన మాటల్లో ఇప్పుడు మనం విందాము.
మెయింటెనెన్స్ లో ఆయాలకు జీతాలు ఇవ్వడం లేదని వాళ్ళ కంప్లైంట్. ఇవన్నీ ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి పై పరిపాలనలో చూస్తా ఉన్న విచిత్రాలు. అడుగుతా ఉన్నది ఒకటి, మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు, ఇరవై లక్షల మందికి ఇస్తానన్నావు, సూపర్ సిక్స్ అని చెప్పినావు, ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేసావని అడుగుతా. ఏమన్నా ఇంటికి పోయిన సూపర్ సిక్స్ చూపించమా ఒకసారి? ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు అన్న మాటలేంటి సూపర్ సిక్స్ లో? చిన్న చిన్న పిల్లలు ఎంతమంది కనపడితే చాలు, చిన్న పిల్లలు కనపడితే చాలు ఏమనేవాడు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు సూపర్ సిక్స్. ఈరోజు గవర్నమెంట్ బడులలో స్కూలుకు, గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ స్కూలుకు వెళ్ళే పిల్లలు ఎంతమంది తెలుసా? దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైచిలకు. ఇంటూ పదహైదు వేలు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్లు. ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్లో ఇదిగో చూపిస్తున్నాము, ఇదిగో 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 పదమూడు వేల కోట్లు కేటాయింపని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు. మామూలుగానే ఏమి చేయకుండానే చెప్పుకునే రకాలు వీళ్ళు. అలాంటిది ఈ పథకం ఎక్కడుంది, దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్లో డాక్యుమెంట్లను ఎత్తుక్కున్నా కూడా కనపడడంలా. చివరికి ఏదో ఒక మూలన ఆడింత ఈడింత ఆడింత కనిపిస్తుంది. అంటే అది కూడా ఎగరగొట్టేదానికోసం, అది కూడా ఐదు వేల చిల్లర. సూపర్ సిక్స్ ఏమంటాడు ప్రతి రైతుకు? ఇప్పుడు ఏమన్నాడు? ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆ మాట అనేటప్పుడు ఏమన్నాడు? ఎలక్షన్ క్యాంపెయిన్లలోనూ గాను ఈ మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఏమన్నారు? జగన్ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలే, అందులోనూ కేంద్రం ఇస్తా ఉంది ఆరు వేలు, మేమొస్తే ఇరవై వేలు ఇస్తాము, అంటే దాని అర్థమైంది, కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేలు ఇస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చినావు. అంతేగా నువ్వు చెప్పిన మాటలు, అంతేగా చెప్పింది. జగన్ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అందులో కేంద్రం ఆరు వేలు ఇస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అసెంబ్లీ అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు, క్యాంపెయిన్లో మాట్లాడినారు. అంటే ఎట్లా ప్రజలకు ఏమని ఇంప్రెషన్ ఇచ్చినావు అంటే కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తాననేగా నువ్వు చెప్పింది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అని. నీ స్కీమ్ వేరే, వాళ్ళది పిఎం కిసాన్, అది వేరే స్కీమ్. నీ స్కీమ్ పేరు పిఎం కిసాన్ అని పెట్టలే, అంతే కదా అర్థం. యాభై మూడు మంది యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతులకు ఇంటూ ఇరవై వేల రూపాయలంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేసింది. ఎంత ఎంత కేటాయింపు చేసినావు? వెయ్యి కోట్లు. అంటే ఎవరిని మోసం చేయడం కోసం? మోసం కాదా
ఇది బడ్జెట్కి సంబంధించి.
ఈ విధంగా ఈ బడ్జెట్కి సంబంధించినటువంటి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అన్నారు. ఆ బడ్జెట్లో ఎక్కడ చూపించారు, ఏ విధంగా చూపించారు అన్నది అప్పుల గురించి కూడా ఆయన ప్రస్తావన చేయటం జరిగింది.
అంటే ఒకసారి గమనిస్తే చూస్తాం. ఐదు నాలుగు రెండు వేల ఇరవై రెండు ఈ డేట్లు కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది నేను చెప్పబోయే సబ్జెక్టు, కాబట్టి కొంచెం డేట్లు కొంచెం ఫాలో కాండి. ఏ రకంగా వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ లో భాగంగా ఏ రకంగా తీసుకొని పోతారు అనే దానికి చెప్తా. అప్పుల విషయంలో అప్పులన్నీ కూడా విత్ ఇన్ లిమిట్స్ జరిగినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసినప్పటికీ కూడా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తూ పోయారు అన్నదానికి నిదర్శనాలు. ఐదు నాలుగు ఐదు నాలుగు two thousand twenty two Chandrababu Naidu గారు మొదలెడతారు, మరో శ్రీలంకగా రాష్ట్రం అని చంద్రబాబు నాయుడు అంటారు. చంద్రబాబు స్టేట్మెంట్ వెంటనే ఈనాడులో దాన్ని అలా చూపిస్తారు అనమాట, ప్రచురణ చేయడం మొదలు పెడతాడు. దీని తర్వాత రాష్ట్రం దివాలా తీసి రాష్ట్రం దివాలా తీసినట్టు సీఎం ప్రకటిస్తారేమో అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు అంటాడు. ఇది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై రెండు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై రెండులో అంటాడు. వెంటనే ఈనాడు మేలుకోకుంటే మనకు శ్రీలంక గతి అని చెప్పి రాస్తుంది ఈనాడు. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై రెండు వెంటనే ఈనాడు మేలుకోకపోతే మనకు శ్రీలంక గతి అని రాసేస్తున్నా. దీని తర్వాత తందానా తానా అంటూ దత్తపుత్రుడు శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరంలోనే ఉంది అని చెప్పి ట్వీట్ చేస్తాడు. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై రెండు దాని తర్వాత అప్పటి టీడీపీ ఆర్థిక మంత్రి, అంటే ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, అప్పటి ఇప్పటి టీడీపీ ఆర్థిక మంత్రి ఆ రోజు ఏమంటాడంటే శ్రీలంక కంటే రాష్ట్రానికి నాలుగు రెట్ల అప్పు అని చెప్పి తాను అంటాడు. అది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు. దాని తర్వాత మళ్ళీ అన్న భయం క్రియేట్ చేయాలి అని ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతారు. ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఏడు నాలుగు రెండు వేల కాబట్టి కొనసాగిస్తాడు. ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గవర్నర్ గారి ప్రసంగం అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు. తీరా మన ఈ మాట చెబుతూ ఇక్కడ ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్, ఈ మాట చెబుతూ చంద్రబాబు నాయుడు గారు అదే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒకసారి విందామా? అది కూడా ఎంత గొప్పగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారంటే ఒకసారి ప్లే చేయండి అప్ప. ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకో, సౌండ్ బాగా పెట్టండి.
ఆ విధంగా సూపర్ సిక్స్ చేస్తాము, ఎన్నికల ముందు హామీలు ఇవ్వటం జరిగింది. వాటిని పంగనామాలు అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గంట నలభై నిమిషాల పాటు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో అప్పుల విషయానికి సంబంధించి వీటికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చారు, క్లారిటీ ఇచ్చారు, అద్భుతమైనటువంటి క్లారిటీ ఇచ్చారని ఇప్పుడు ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.